అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అరవింద్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు విద్యార్థి దశ నుంచే అలవాటు పడుతున్నారని, చిన్న వయసులోనే చెడు అలవాట్లకు బానిసలవుతున్నారని తెలిపారు. నవభారత నిర్మాణానికి విద్యార్థులు తోడ్పడాలని అన్నారు. మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ పాలి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు తెలిసి తెలియని వయసులో స్నేహితుల ద్వారా, తెలిసిన వ్యక్తుల ద్వారా మత్తు పదార్థాలకు, సిగరెట్లకు, మత్తు పానీయాలకు అలవాటు పడుతున్నారని, మంచివారితో స్నేహం చేసి బాగా చదువుకొని పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
వాడే నిజమైన ఫ్రెండ్ కాదు. వాడు మీ శత్రువుగా భావించి వాడు దూరంగా ఉండాలి. మీరు చేసుకుని రాద్దాం అనేవాడే నిజమైన ఫ్రెండ్. ఆన్సర్ చూపించేవాడు నిజమైన ఫ్రెండ్ కాదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఏ ఫ్రెండ్ అయినా సరే వాడు మనకి ఎలా మత్తు పదార్థాల వల్ల ఎన్ని ఎఫెక్ట్స్ వస్తాయో తెలుసు. చూస్తాడు గ్రేట్ ఖాళీ అని చెప్పాను మీకు నేను. సో ఇద్దరిని కంపేర్ చేస్తే ఎవరు బలవంతుడు? గాంధీ తాతనే బలవంతుడు, అవునా కదా? గ్రేట్ ఖాళీ ఏం చేశాడు? ఒకరిని కొడితే వాడు పడిపోయాడు అంతే. కానీ గాంధీ, మహాత్మా గాంధీ ఏం చేశాడు? ఇండియా మొత్తాన్ని కూడా బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉంటే ఆ బ్రిటిష్ వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టాడు. చూస్తే ఎలా ఉంటాడు? తాత ఆయన, అంటే ఏజ్డ్ పర్సన్. అంత ఏజ్డ్ పర్సన్ అయినా మానసికంగా బలంగా ఉండి అందరిని మోటివేట్ చేసి తన వైపు తిప్పుకొని ఆ బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి ప్రయత్నం చేశాడు. సక్సెస్ఫుల్ కూడా అయ్యాడు. చూడండి, అందుకే మానసిక బలమే అన్నిటికంటే ముఖ్యమైనది. సో మీరు మానసికంగా దృఢంగా ఉంటే మీరు ఎలాంటి చెడ్డ అలవాట్లకి దరి చేరలేరు. ఇక మీరు ఒక డిసైడ్ చేసుకోవాలి ఈ రోజు నుండే, నేను ఎలాంటి చెడ్డ అలవాటుని చేసుకోను, నేను నలుగురికి మంచి విషయాలే చెప్తాను, నేను పాటిస్తాను, నలుగురికి మంచి విషయాలు నేర్పుతాను, వాళ్ళు కూడా పాటించే విధంగా చేస్తాను అని ఒక ఎయిమ్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీ వల్ల ఒక్కరు మారినా చాలు మనకి. మీ ఫ్రెండే వచ్చాడు మీ దగ్గరికి, అరే ఇది కాదురా తప్పు, ఇది చాలా నష్టం చేస్తుంది మనకి, ఇది వద్దు అని చెప్పి వాడినే మీరు మార్చారనుకోండి, అప్పుడు మీరు వాళ్ళ లైఫ్ని కాపాడేవాడే అవుతారు, మీరు నిజమైన ఫ్రెండ్ అవుతారు. అంతేగాని అదే మన ఫ్రెండ్ చేస్తున్నాడు కదా, వాడికేం కాలేదు కదా, నేను చేస్తే నాకేమవుతుంది, నాకేం కాదు కదా, మీరు అలవాటు చేసుకుంటారు, తర్వాత మీ ఫ్రెండ్కి ఇంకొకరికి అలవాటు చేస్తారు, దానివల్ల ఏమైపోతుంది, మొత్తం అందరికి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ విధంగా అందరితో ప్రాబ్లంతో దేశానికి నష్టం వస్తుంది. సో కాబట్టి ఎంత మంచి ఫ్రెండ్ అయినా సరే ఫస్ట్ వాడు చేసేటువంటి పని ఏంటి, మనకి ఎలాంటి విషయాలు చెప్తున్నాడు వాడు, ఆ విషయాన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. కొందరు ఉంటారు స్కూల్కి వచ్చేటప్పుడు, ఇవాళ స్కూల్కి ఏం వెళ్తాం, సరే ఇక్కడ మనం బయట ఎదురుగదాము, లేట్కి వెళ్దాం ఇవాళ స్కూల్కి, లేదంటే ఈరోజు డుమ్మా కొట్టేద్దాం, సినిమాకి వెళ్దాము, లేదా డుమ్మా కొట్టి ఇటు జాతరకి వెళ్దాము, అట్లాంటివి ఉంటాయి. అలా చెప్పినాడు చెప్పాలి వాడు. అప్పుడే మీరు నిజమైన ఫ్రెండ్ అవుతారు. నిజమైన ఫ్రెండ్ ఎలా ఉండాలి? మీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను నేను. నిజమైన ఫ్రెండ్ ఎలా ఉండాలి? నిజమైన ఫ్రెండ్ ఎలా ఉండాలి?
మన ఫ్రెండ్ యొక్క జీవితాన్ని కాపాడే విధంగా ఉండాలి, వాడికి మంచి విషయాలు చెప్పే విధంగా ఉండాలి, వాడిని పాటించే విధంగా మార్చుకోవాలి. చెప్పడమే కాదు, వాడు మంచి విషయాలు పాటించే, మనం పాటిస్తున్నటువంటి మంచి విషయాల్ని వాళ్ళు పాటించే విధంగా కూడా మనం చేయాలి. అప్పుడే మన నిజమైన ఫ్రెండ్. మీకు ఇంతకుముందు చెప్పాను, చాలాసార్లు ఎగ్జామ్ హాల్లోకి వచ్చి చెప్తాను, అరే నా ఫ్రెండ్ అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటారు ఎగ్జామ్ హాల్లో, వాడికి రెండు ఆన్సర్ చూపిస్తారు. వాడు నిజమైన ఫ్రెండ్ కాదు, వాడు మీకు శత్రువు అవుతాడు. ఎందుకంటే మిమ్మల్ని చదవకుండా వాడు చెడగొడుతున్నాడు మిమ్మల్ని. కాబట్టి మీకు ఆ స్కూల్లో ఎగ్జామ్ రాసేటప్పుడు ఆన్సర్ చెప్తున్నాడు అని అర్థం ఏంటి? వాడు నిజమైన ఫ్రెండ్ కాదు మీకు, వాడు శత్రువు. వచ్చినటువంటి మన సిరికొండ మండలం సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ నుండి వచ్చినటువంటి ఈ సిబ్బందికి వీళ్ళందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో ఇక్కడ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, మత్తు పదార్థాలకి గంజాయికి ముఖ్యంగా ఆ అలవాటు పడుతున్న వాళ్ళని చూస్తూ ఉంటే దాంట్లో ముఖ్యంగా విద్యార్థులే ఉంటున్నారు. మెయిన్గా విద్యార్థులే ఉంటున్నారు. ఇంటర్ పిల్లలు కానివ్వండి, డిగ్రీ పిల్లలు కానివ్వండి, తర్వాత స్కూల్ పిల్లలు కానివ్వండి. సో ఇంతకుముందు పెద్ద పిల్లలకు ఉండేది, ఇప్పుడు ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా ఈ చిన్న పిల్లలు కూడా పాకిపోతూ ఉంది. సో దీనివల్ల ఏమైపోతుంది, పిల్లలు మత్తు పదార్థాలు అనగానే మనం ఫస్ట్ స్టార్టింగ్లో మన ఫ్రెండ్స్ నుంచి అలవాటు అవుతాయి, ఎవరి నుంచి అలవాటు కాదు. మనకు తెలిసినట్టు వాళ్ళ నుంచే మనం ఈజీగా అలవాటు చేసుకోగలుగుతాం. కొత్త వాళ్ళు వచ్చి ఇది వాడనరా, ఇది ఇట్లా ఉంటుంది అంటే ఏమైనా మనం తీసుకుంటామా? తీసుకోం. ఎవరిని తీసుకుంటాం ఫస్ట్ మనము? మన క్లోజ్ ఫ్రెండ్. వాడికి వేరే దగ్గర అలవాటు అవుతుంది, వాడు క్లోజ్ ఫ్రెండ్ నుంచి. ఆ క్లోజ్ ఫ్రెండ్ నుంచి అరే ఇది ఏం కాదురా, ఇది ఇట్లా ఉంటారా, ఇది అట్లా ఉంటారా, ఇది మంచిగా ఉంటారా, ఒకసారి చూడరా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు, మనకి బలవంతంగా అలవాటు చేస్తారు. అందుకే మనం నమ్మేది ఫస్ట్ ఎవరిని నమ్ముతాం? మనము ఫ్రెండ్స్నే నమ్ముతాం మనం. అదే డేంజర్ అక్కడే ఉంటుంది. ఫ్రెండ్స్ చెప్పే మాటల్లో మంచి మాటలు ఉంటాయి, చెడ్డ మాటలు ఉంటాయి. దాన్ని అక్కడ అర్థం చేసుకోవాలి. వాడు చేస్తున్న పని ఏంటి, అసలు వాడు మనకి ఏం చేయాలనుకుంటున్నాడు, అది ఫస్ట్ మనం క్యాచ్ చేసుకోగలగాలి. వాడు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా కానివ్వండి, మనకి మన ఇంట్లో ఒకే ప్లేట్లో తినే ఫ్రెండ్ అయినా కానివ్వండి, అయినప్పటికీ కూడా వాడు చెప్పేటువంటి వాడు ఎలాంటి వాడితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నాడు, మనం వాడితో ఫ్రెండ్షిప్ చేయడం మనం కరెక్టేనా, అది ఒకసారి ఆలోచించుకోవాలి. సో అలాంటి వాళ్ళు ఉంటే మనకి ఇలాంటి దురలవాట్లు ఈజీగా అలవాటు అయిపోతాయి. కొంచెం సిగరెట్ కాలుస్తూ ఉంటారు, ఏ ఏం కాదు ఒకసారి చూడు నువ్వు అనగానే మనం ఏం చేస్తాం, అరే మన ఫ్రెండే కాలుస్తున్నాడు, వాడితో పాటు మనం కలిస్తే ఏముంది అనుకుంటాం, మనం కూడా అలవాటు చేసుకుంటాం. అట్లాంటివి చేయొద్దు. మనకు తెలుసు ఇది తప్పు అని మనకు తెలుసు, తెలిసినప్పుడు.